Telugu Bigg Boss season 8 reality show మొదలయ్యి 15 రోజులు దాటిపోయింది. ఆల్రెడీ ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు.
మొదటి వారం బేబక్క ఎలిమినేట్ కాగా రెండో వారం శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు.
శేఖర్ బాషా ఎలిమినేషన్ పై ప్రేక్షకుల్లో పెద్ద చర్చే జరిగింది. ఎందుకంటే ఓటింగ్ పరంగా కాకుండా కంటెస్టెంట్ పరంగా ఎలిమినేట్ చేశారు. తనకి బిడ్డ పుట్టడంతో హౌస్ నుంచి బయటకు పంపించాలని కంటెస్టెంట్ ని కోరినట్టు శేఖర్ బాషా బయటకు వచ్చిన తర్వాత క్లారిటీ ఇచ్చారు. ఈ వారం కూడా హౌస్ నుంచి అలాగే మరో కంటెస్టెంట్ బయటికి రాబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. ప్రేరణ కొన్ని నెలల క్రితమే ఈ అమ్మాయికి మ్యారేజ్ అయ్యింది. కన్నడ అమ్మాయి అయినా తెలుగు సీరియల్స్ చేస్తుంది.
హౌస్లో ప్రస్తుతం టాప్ 3లో కొనసాగుతోంది.
అలాంటిది ప్రేరణ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. భర్త శ్రీపద్ వాళ్ళ అమ్మమ్మ కన్నుమూశారు.
అయితే
అయితే బిగ్ బాస్ ప్రేరణకి ఈ విషయం చెప్తారా? చెప్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది? హౌస్ లో ఉంటానంటుందా లేదా అనేది డౌటే. ఒకవేళ బిగ్ బాస్ ఆ విషయాన్ని ప్రేరణకి చెప్పినా సరే ఆ విజువల్స్ ప్రేక్షకులకు చూపించే అవకాశం లేదంట.
హరహర మహాదేవ కన్నడ serial ద్వారా బుల్లితెరకు పరిచయమైంది ప్రేరణ.
తెలుగులో Krishna mukunda murari serial ద్వారా కృష్ణ క్యారెక్టర్లో ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యింది.
ప్రస్తుతం హౌస్లో టాప్ 3లో కొనసాగుతున్న ప్రేరణ ఎలిమినేషన్లో ఏం జరుగుతుందో ఈ వారం వెయిట్ చేయాలి.